బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణ. వాకిట్లో ముగ్గు పెట్టకుండా ఎక్కడ చచ్చినట్టు? లక్ష్మి, లక్ష్మి,
మాకు హారతీయ సిద్ధమైతిరా.
ఇస్తా ఇస్తా.
ఏమది?
పొద్దుటే ఈ కృష్ణుని వేషం ఏమిటి, ఈ భాష ఏమిటి?
పరిత్రాణాయ.
వాకిటి ముందు ముగ్గు పెట్టకుండా పరిత్రాణయ సాధును. షాప్ తెరిచే టైం తెలుసుగా.
క్రోధమేలా ఈ వేణువు అందుకొనుడు, మేము మృగ్గు పెట్టెదముగాక.
ఉమ్.
ఏడు శైలమ్మా, సాత్ సాత్తు కృష్ణుడి చేత ముగ్గులు బొగ్గులు అయిపోతున్నాడు మా బావ.
ఏం లేదు రంగయ్యన్న, రేపు కృష్ణాష్టమి కదా,
ఆ,
దండాలు కిట్టయ్య బాబు.
ఆ, మనం వేసే వీధి నాటకంలో కృష్ణుడి పాత్రలో ఇప్పటి నుంచే జీవిద్దాం అనుకుంటే ఏది ఆయన సహకరిస్తేనే కదా.
ఆ, ఆ.
ఏమిటే సహకరించేది?
అప్పటికప్పుడు వేషం కట్టి
శైలమ్మ ముగిసిప్ప వస్తా.
రంగస్థలం మీదకి వెడితే ఆ పాత్ర రక్తి కట్టొద్దు.
ఏ ఏడ్చినట్టుంది. ఇంతకీ నేను ఆ నాటకంలో అర్జున వేషం కడుతున్నానా లేదా?
వేషం వేయటానికి అర్హత ఉండొద్దు.
ఆ? ఏ నాకేం తక్కువ? చిన్నప్పుడు నాకు చదువు నేర్పిన తెలుగు మాస్టర్ పుణ్యమా అని యాసలేని భాష మాట్లాడుతున్నా. పైగా సంగీతంలోనూ నాట్యంలోనూ ప్రవేశం కూడా ఉన్నది. మేమా అర్జునుడి వేషం వేయటంలో తప్పేమున్నది?
అన్నీ ఉన్నా నీకు ఒకటే తక్కువ.
ఆ.